హలో అండి, మనం ఏదైనా కొత్తవి పట్టు చీరలు కానీ లేదంటే పట్టు పంచలు కానీ కట్టుకున్నప్పుడు ఒక్కోసారి కిచెన్లో పొరపాటున oil అనేది పడుతూ ఉంటుంది కదా, వంట చేసేటప్పుడు కానీ ఏదైనా పూజలో కూర్చున్నప్పుడు కానీ. అలాంటప్పుడు oil పడినప్పుడు మనం oil మరకల్ని ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు అయితే చూసేద్దాము. మనము వాటర్తో పని లేకుండా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనం oil పడినప్పుడు మొత్తం చీర అంతా నానబెట్టేసామనుకోండి, oil మిగతా చోట్ల కూడా అంటుతుంది. అలా కాకుండా చూడండి, ఇలా ఎక్కడైతే oil పడిందో ఆ ప్లేస్లో ఇలా కొద్దిగా పౌడర్ని అయితే వేయండి. ఇలా పౌడర్ని వేసేసామంటే oil అంతా ఆ పౌడర్ అనేది పీల్చేస్తుంది అనమాట. ఇలా మొత్తం పౌడర్ oil అంతా పీల్చడం వల్ల అక్కడ oil మరక అనేది అస్సలు కనిపించదు. చూడండి, మొత్తం అయితే ఇలా పౌడర్ అయితే పీల్చేస్తుంది అనమాట. ఇంకా మళ్ళీ దీన్ని నార్మల్గా వాష్ చేస్తే సరిపోతుంది. అలా కాకుండా డైరెక్ట్గా oil మరకలు అలానే నానబెట్టేసామంటే చీరకు మొత్తం అంటుతుంది. కాబట్టి అలా కాకుండా ఇలా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. Thank you.